మూడున్నర సంవత్సరాలు నాతో పాటు ఉండి నా ప్రధాన శిష్యునిగా నువ్వు పిలువబడి చివరికి నన్నే ఎరగనని బొంకేవు కదూ, నీకు ఎట్లా నోరు వచ్చింది పేతురు? ఈ మాట అంటానికి నీకు మనసు ఎట్లా వచ్చింది పేతురు? ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, ఒకసారి నా తట్టు చూడండి. ఏ దేశంలో ఉండి మీరు వాక్యం వింటున్నారో ఆ రోజు పేతురు వైపు బహుదేనంగా ప్రభు చూస్తున్నట్లుగా, ఏ ఇంట్లో ఉండి నువ్వు వాక్యం వింటున్నావో నీ వైపు కూడా ఈ రాత్రి దేవుడు దేనంగా చూస్తున్నాడు. ఇంత ప్రేమను నీకు పంచానే, ఇంకా నీకు సినిమాల మనసు ఎలా వచ్చింది? ఇంత ప్రేమను నీకు పంచానే, ఆ సీరియల్ మనసు నీకు ఎలా వచ్చింది? ఇంత ప్రేమను పంచానే, ఇంత ఆప్యాయత అనురాగాన్ని, ఇంత ఆశీర్వాదాన్ని నీకు పంచాను, ఇంత ఆశీర్వాదాన్ని పంచిన తర్వాత కూడా నాకు ఎలా నువ్వు దూరంగా బ్రతకగలుగుతున్నావు?